Under eye circles. Second thing ఏంటంటే లో బీపీ. ఒక్క పని చేయగానే పడిపోయేది. సరే సరే అని ఫస్ట్ నువ్వు చక్కగా పిల్లలను చూసుకుందాం అని చెప్పిండు. తీసుకొచ్చిండు. ఏంటిది? Iron folic, amla, protein powder తీసుకొచ్చిండు. నేను పాలు తాగను, ప్రోటీన్ ఎట్లా తాగాలి అని అడిగిన, వాటర్లో కలుపుకొని తాగు అన్నాడు. సరే ప్రొడక్ట్స్ యూజ్ చేసిన. బిఫోర్ నాకు 6.5 ఉన్నది, ఎగ్జాక్ట్లీ 2 మంత్స్ తర్వాత 10.5 వచ్చింది. Excellent result. Second thing, మా మమ్మీ బ్రెయిన్ ట్యూమర్కి వాడింది, ఆమెది సూపర్ రిజల్ట్. అప్పుడు అంటే ప్రొడక్ట్స్ బాగున్నాయి వాడుకోవచ్చు అట్టపెట్ట తీసి కింద పెట్టిన. అట్లా Bussiness స్టార్ట్ చేసిన. నేను వచ్చిన 3 మంత్స్లో సిల్వర్ డైరెక్టర్ అయినా, 1 ఇయర్లో స్టార్ డైరెక్టర్ అయినా. మొన్న ఏప్రిల్ 30కి మా బాబు బర్త్డేకి 18 lakhs వరకు కార్ తీసుకున్నా. మా సార్ బర్త్డేకి 1 వీక్ థైలాండ్ ట్రిప్ పోయి వచ్చింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. నెక్స్ట్ మా పెద్ద బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వచ్చిండు. ఆయనకి ఇంటర్ అయిపోయే లోపంట ఒక మంచి విల్లా కావాలంట, ఒక కుక్కను పెంచుకోవాలంట, ఒక ఉయ్యాలు ఉండాలంట, ఒక జావా బైక్ కావాలంట. ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చిన. మమ్మీ నాకు పెద్ద గిఫ్ట్, నేను పెద్ద చెప్పిన కదా, నాకు ఒక 2 ఇయర్స్ టైం కావాలని చెప్పిన. సరే మమ్మీ అన్నాడు. అంటే పిల్లల డ్రీమ్స్ కూడా నెరవేరుతుంది. యాక్చువల్లీ మొన్న ఫ్రైడే రోజు మా కార్లో మేము డ్రైవింగ్ చేసుకుంటూ మా పిల్లలు ఇద్దరు కూడా ఆ వాళ్ళకి నచ్చిన ఇంటీరియర్ చేయించుకొని మేము ఇక్కడ మంచిర్యాల, కరీంనగర్ మా ప్రాపర్ అక్కడే వెళ్ళి అగ్రికల్చర్ ప్లాన్లు చేసుకుని వచ్చినాం. 3 days, Friday, Saturday, Sunday. ఎందుకంటే మా సార్కి week off Saturday, Sunday, Friday leave పెట్టుకున్నారు. 3 డేస్ ఎంజాయ్ చేసినాం. నలుగురం కూడా ఫ్యామిలీ వెళ్ళి ప్లాన్స్ చెప్పుకొని రామగుండం, గోదావరిఖని, మంచిర్యాల, మంథని, భూపాలపల్లి, బెల్లంపల్లి. ఒక్కరోజు ఇంట్లో లేదు మా అమ్మ వాళ్ళ ఇంట్లో, పిల్లల్ని వదిలేస్తే మేము ప్లాన్లోకి వెళ్ళాం. అట్లా చెప్పి మండే నైట్ వచ్చి మళ్ళీ ఈరోజు శంకరపల్లి మీటింగ్ చేసుకుని ఇక్కడికి వచ్చిన. రేపు ఉప్పల్ ఉంది, ఎల్లుండి వరకు. అంటే అట్లా ఎంజాయ్ చేస్తున్నాం మేము. మా డ్రీమ్స్ మేము అచీవ్ చేసుకుంటున్నాం. ఇందులో ఏం లేదు, మీరు చేయాల్సింది first score, second morning Zoom, third physical meetings. ఎప్పుడు అప్లైన్ కమ్యూనికేషన్తో ఉండాలి, అప్పుడు మీ డ్రీమ్స్ అని ఫుల్ఫిల్ అవుతాయి. Thank you so much. Wish.